Hi everyone, welcome back to my channel organic పిల్ల. ఇది వచ్చేసి చెన్నై ట్రిప్ అండి. టెంపుల్స్ అన్నీ చుట్టుపక్కల తమిళనాడులో ఉన్న టెంపుల్స్ అన్నిటికీ విజిట్ అయ్యాము. మేమైతే న్యూ గుంటూరు స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యాము కాంచీకి ఫస్ట్. అక్కడి నుంచి చెంగల్పట్టు రీచ్ అయ్యాము. అక్కడి నుంచి కంచికి వెళ్దామని చెప్పేసి అని. సో నైట్ స్టార్ట్ అయిన తర్వాత మార్నింగ్ అయితే చెంగల్పట్టు రీచ్ అయ్యాము. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, అక్కడ ప్లాట్ఫామ్లో దిగిన తర్వాత లోకల్ ట్రైన్స్ కోసం ఎవరు తమిళ్ రాదు కదా, కొంచెం ఇబ్బంది పడ్డాము. అక్కడ ఎవరిని అడిగినా సరిగా సమాధానం చెప్పలేదు. మీకోసం అయితే ఇన్ఫర్మేషన్. స్టెప్స్ దిగగానే ఇక్కడ వచ్చేసి కొంచెం ముందుకు వెళ్తే డెడ్ ఎండ్లో ఒక స్టాప్ అయితే ఉంటుంది. అది ఫస్ట్ ప్లాట్ఫామ్ అనమాట. అందరూ లోకల్ ట్రైన్స్ అంతా అక్కడ వచ్చి ఆగుతాయి అన్నమాట. సో చాలామంది మాలాగా తెలుగు వాళ్ళు కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయి అందరు మమ్మల్ని స్టేషన్ ఎక్కడ స్టేషన్ ఎక్కడ అని చెప్పేసి అని అడుగుతున్నారు. సో మన తెలుగు వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ అండి. ఎప్పుడైనా మీరు అలా చెంగల్పట్టు రీచ్ అయితే అక్కడి నుంచి కంచికి వెళ్ళడానికైతే ఇది ఇన్ఫర్మేషన్. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ దగ్గరే ఉంటుందన్నమాట టికెట్ కౌంటర్. అక్కడ టికెట్ అయితే తీసుకొని ఈ లోకల్ ట్రైన్లో ట్రావెలింగ్ అయితే చేయొచ్చు. ట్రైన్ ఫెసిలిటీ అవంతా అయితే చాలా నీట్గా బాగున్నాయి. ఫస్ట్ ఫస్ట్ రాగానే ఆంజనేయ స్వామి వారి దర్శనంలా అనిపించింది. చాలా కోతులు ఉన్నాయి, సరదాగా అటు ఇటు ఆడుతూ ఉన్నాయి పిల్లలతో. ఇంకా ఎగ్జైట్మెంట్లో వాటిని వీడియో తీస్తూ కూర్చున్నాం అనమాట. కొంచెంసేపటికే ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అలా ట్రైన్ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత సైట్ సీయింగ్ చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ కొంచెం అంత లొకేషన్, అసలు చెన్నై ఎలా ఉంటుంది, తమిళనాడు మన ఆంధ్ర లాగే ఉంటుందా లేదా ఎక్స్ప్లోర్ చేయాలని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము. అదే ఫస్ట్ డే కాబట్టి. సో గ్రీనరీ అదంతా కొంచెం మనలాగే ఉంది. అప్పుడు మనకి ఇక్కడ ముంతా తుఫాన్ టైం కాబట్టి కొంచెం వెదర్ అయితే చాలా కూల్గానే ఉంది. టికెట్ వచ్చేసి అయితే జస్ట్ ఒక పర్సన్కి 10 రూపీసే అండి. మా చైల్డ్కైనా అడల్ట్కైనా 40 రూపీస్ అయింది మాకంతే. 30 కిలోమీటర్స్ దాకా ఉంటుంది, 36 కిలోమీటర్స్ జర్నీ. చాలా వర్త్ it అనిపించింది. ఇంకా అలా తర్వాత కంచికి అయితే రీచ్ అయిపోయాము. కంచి స్టేషన్ కూడా చాలా బాగుంది. ప్లాట్ఫామ్ 1కి అయితే వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఎగ్జిట్ తీసుకొని వెళ్ళిపోతున్నాము రూమ్కి వెళ్దామని చెప్పేసి. మేమైతే ప్రీ ప్లాన్ ఏం చేసుకోలేదు ఎక్కడ ఉండాలి ఏంటనేది. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే మన తెలుగు వాళ్ళకి టిప్ అండి, ముందు ఆటో వాళ్ళనే వాళ్ళ మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వకుండా మీరైతే ఆన్లైన్లో ముందు సెర్చ్ చేసుకోండి, రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, లొకేషన్ ఏంటనేది. మాకున్న కొంచెం లిటిల్ బిట్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే వాళ్ళని నమ్మితే ఇంకా మొత్తం ఇంకొక ప్యాకేజ్ లాగా అంటగట్టేస్తారనమాట. మాకు చూపించిన రూమ్ కూడా అంత నీట్గా లేదు. జస్ట్ మేము వన్ డే పర్పసే కదా ఏముందిలే అంతా అన్నట్టుగా ఇంకా సరే అని అనుకున్నాము. తర్వాత అనిపించింది ఇలా అయితే కాదు, ఆన్లైన్లో చూసుకోవాలని చెప్పేసి అని. ఆటో కూడా 4 టెంపుల్స్ ఉంటాయండి అక్కడ సైట్ సీయింగ్ చూడడానికి. వాళ్ళు 1200 ఛార్జ్ చేశారు మా దగ్గర. మీరు చూసి ఒకవేళ మీకు ఐడియా ఉంటే కనుక మీరు రూమ్ తీసుకొని అక్కడి నుంచి ఓన్ వెహికల్ అయితే వెళ్ళిపోతారు. లేదా ఇలా ఆటో అయితే ముందు తెలుసుకొని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అలా ఏమైనా ఉంటే అలా వెళ్ళొచ్చు. ప్యాకేజ్ లాగా మాట్లాడుకుంటే అయితే బార్గెన్ చేయండి. చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. అక్కడక్కడే ఉన్న టెంపుల్స్కి 1200 ఛార్జ్ చేయడం అంటే అదైతే ఒకసారి చూసుకోండి. రూమ్ కూడా ఒకసారి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకున్న తర్వాత మీకు వాళ్ళు చూపించింది బెటర్ అనిపిస్తే ఒక పర్సన్ లోపలికి వెళ్ళి చూసుకొని రూమ్ మీకు కన్వీనియంటా ఓకేనా అనుకున్న తర్వాతే రండి. వీళ్ళైతే స్టేషన్లో ఒక బ్యాచ్ లాగా ఉంటారు, అంటగట్టేస్తారు మనకి. ఇంకా మేము రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ మార్నింగే వరదరాజ టెంపుల్కి, అక్కడే బంగారు బల్లి ఉంటాయి కదా, ఆ పెరుమాళ్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. స్టాల్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది, మన వైపు లాగే ఉందా లేదా ఏంటి అసలు ఎలా ఉంటుంది చెన్నై టెంపుల్స్కి అని చెప్పేసి అని ఎగ్జైటింగ్గా వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. బిల్డింగ్స్ అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని. టెంపుల్కి అయితే వచ్చేసామండి ఇక్కడ మార్నింగ్. ఈ చెన్నైలో వచ్చేసి ప్రజెంట్ టెంపుల్స్ అన్నీ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. రాజగోపురాలు అవన్నీ పనులు అయితే జరుగుతున్నాయి. అసలు ఏన్షియంట్ టెక్నాలజీతోనే ఇంత బాగా టెంపుల్స్ ఎలా డిజైన్ చేశారా అనేలాగా ఉంటుంది. క్రాఫ్ట్మెన్షిప్ మొత్తం చాలా చాలా బాగుంది. ఇంక మేము లోపల టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఆ గోపురాలు అవి చూస్తూ ఫస్ట్లో అలానే ఉండిపోయాను నేనైతే, ఎంత చక్కగా ఉందని చెప్పేసి అని. పదండి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే మొబైల్ అయితే అసలు ఎలో లేదు, వీడియోస్ కానీ ఫొటోస్ ఏమీ తీయనివ్వట్లేదు అనమాట. ఇది ఎంట్రన్స్. ఇంకా అలా మనం వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి 1000 పిల్లర్స్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. రాజగోపురం నుంచి ఇక్కడ లోపలికి వెళ్తుంటే అస్సలు వీడియో తీయనీయలేదు, ఫోన్ లాగేసుకొని సీన్ చేశాడు అనమాట ఇతను. ఇంకా వెళ్ళి బంగారు బలిని అవన్నీ దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చాం. నాకైతే లోపల స్వామివారిని చూడగానే ఏదో అంత ఇదిగా వచ్చావా నన్ను తీయడానికి ఫోటో అని బాగా నవ్వుతూ ఉన్నట్టు అలా అనిపించింది. చాలా ఏంటి స్వామి ఇలా జరిగింది అన్నందుకు ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతున్నట్టు అనిపించింది నాకైతే. స్వామివారిని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది వెంకటేశ్వర స్వామి. ఇంకా అక్కడ అలా దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత అందరూ రాజగోపురం దగ్గర ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. ఇంకా అలా దర్శనం నుంచి బయటకు వచ్చేసాము మేము. ఇంక ఇక్కడైతే కొన్ని షాప్స్ ఉన్నాయి, కొండపల్లి బొమ్మలు అవి. ఇంకా అలా మార్నింగ్ దర్శనం అయిపోయాక ఆఫ్టర్నూన్ అయితే లంచ్ చేసేసి నెక్స్ట్ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఫుడ్ అయితే పర్లేదు, బాగానే అనిపించింది. ఇంకా అక్కడ ఫుడ్ తినేసిన తర్వాత ఈవినింగ్ అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము.